మార్చ్ 12వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు పుట్టపర్తి YSRCP office నుంచి కలెక్టరేట్ వరకు యువత పోరు అనే ఒక కార్యక్రమం ద్వారా నిరుద్యోగులకు అందరికీ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినారో దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్తూ, అదేవిధంగా నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చిన్న పిల్లలందరినీ కూడా మోసగించిన ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అమ్మ ఒడి అనేది అమలు చేసి పిల్లలందరికీ కూడా న్యాయం చేయాలనే ఒక డిమాండ్తో, అదేవిధంగా 5 ఫేసెస్ ఆఫ్ ట్రైమెస్టర్స్ ఇంతవరకు కూడా ఫీజెస్ ఏదైతే ఉందో అవన్నీ కూడా బకాయిలుగా ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి వెంటనే కూటమి ప్రభుత్వం దిగొచ్చి పిల్లలందరికీ కూడా న్యాయం చేయాలని, యువతలకు, స్టూడెంట్స్కు, పిల్లలందరికీ కూడా న్యాయం చేయాలి. ఎందుకంటే ఆ రోజు డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు విద్యానికి వైద్యానికి పెద్దపీఠం వేసినారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక అడుగు ముందుకు వేస్తూ ఇంకా మంచి education and health services అందజేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈరోజు ఏదైతే సూపర్ 6 హామీతో పాటు 142 ఇంకా హామీలని చెప్పి నెరవేర్చని ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా దిగొచ్చి దీనికి స్పందించాలి అని YSRCP party అపోజిషన్గా ఉంటూ పోరాటంలో ప్రతి ఒక్కరు కూడా జిల్లా క్యాడర్సు, స్టూడెంట్స్, వారి తల్లిదండ్రులు, యువతలు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ఫుల్గా చేయాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సత్యసాయి జిల్లా వ్యాప్తంగా కోరుతున్నాను.